నిలుపుదల చేయాలి. ఉన్న స్థానంలోనే యథాస్థితిగా ఉంచాలి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని. యథాస్థితిగా ఉన్న స్థానంలోనే సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఉంచాలి.
నంద్యాల జిల్లా డోన్లో ఉన్నటువంటి ఆఫీషియల్ స్పెషాలిటీ ప్రధానంగా ఇక్కడ వచ్చేసి ఈ యొక్క డోన్లో ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, కోర్టు కావచ్చు, లేకుంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు, ఫైర్ స్టేషన్ కావచ్చు, అదే రకంగా డిఎస్పీ కార్యాలయం కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, తర్వాత ఎండిఓ ఆఫీస్ కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు. ఇంత ఆఫీసుల యొక్క సముదాయం ఒకే చోట ఉన్నటువంటి ప్రాంతం ఏదంటే ఒక డోన్ అని చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది స్వార్థపూరిత రాజకీయాల కోసము ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అక్కడ మేము ల్యాండ్ని గిఫ్ట్గా ఇస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో అక్కడ బిల్డింగ్ కట్టించి ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ని అక్కడ తరలించాలని చెప్పేసి కోర్టు నుండి స్టే తీసుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము తరలించనీయము. తర్వాత మేము మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళము. మేము ఇక్కడ నుండి సబ్ రిజిస్టర్ ఆఫీస్ తరలిస్తే అక్కడ భద్రత కూడా కరువు అవుతుంది. తర్వాత రోజు వచ్చేసి లక్షల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో తరలించమని చెప్పేసి ఇక్కడ డాక్యుమెంట్ రైటర్స్ ప్రజా ఆందోళన చేపట్టినారు. ఈ యొక్క ఆందోళనకి ప్రధానంగా ఈ యొక్క ప్రజా సంఘాల మద్దతు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. తర్వాత ఈ యొక్క ఆందోళన ఏ రకంగా చేస్తారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రముఖ లాయర్ తర్వాత డాక్యుమెంట్ రైటర్ గారు ఇక్కడ ఉన్నారు. అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి. దగ్గరికి వచ్చేసి.
గౌరవనీయులైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం ఏమంటే, ఒక సామాన్యమైనటువంటి ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మూల స్తంభం లాంటిది. ఇలాంటి మూల స్తంభాన్ని తీసుకొని పోయి ఒక వ్యక్తి యొక్క ఒక యొక్క సామాజిక వర్గం యొక్క వాళ్ళ యొక్క శ్రేయస్సు కొరకు మాత్రమే ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీసుని మార్చడం అనేది డోన్ నియోజకవర్గంలో ఉండబడినటువంటి 2 లక్షల మంది ప్రజల యొక్క క్షేమాన్ని మరచి ఒక వ్యక్తి కుటుంబం కోసం, ఒక వ్యక్తి యొక్క స్వార్థం కోసం, ఒక వ్యక్తి ఆర్థికంగా ఎదగడం కోసం మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసుని మార్చడం ఎంతవరకు తగినటువంటిదో కాదో అనేటువంటిది మీరు ప్రభుత్వం వారు, ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి. సబ్ రిజిస్టర్ని యథాస్థానంలో కానీ, ఇక్కడ నిర్మించబడిన 200 మీటర్ల దూరంలో ఉన్నటువంటి కొత్త సబ్ రిజిస్టర్ ఆఫీసులో కానీ ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీసుని ఏర్పాటు చేయాలని మీరు ఈ యొక్క డాక్యుమెంట్ రైటర్లు ఎంతలే, వీళ్ళు ఎంత సలిచీమలు లాంటి వాళ్ళు, వీళ్ళు సలిచీమలు మమ్మల్ని ఏమీ చేయలేవు, అనకొండని నేనేం చేయలేను అని ప్రభుత్వం వాళ్ళు అనుకుంటే చాలా కష్టము. అనకొండని సైతము మీరు ఎంత పెద్ద అనకొండ అయినప్పటికీ కూడా అనకొండ అయినా ఒక్క చలిచీమ చేత చావక తప్పదని కూడా ప్రభుత్వం వాళ్ళు కళ్ళు తెరుచుకొని మా యొక్క వ్యవహారాన్ని చూడాలని చెప్తా ఉన్నాము.
ఇంకొక విషయము, గతంలో కేఈ కృష్ణమూర్తి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని అక్కడ ఓపెన్ చేసినప్పుడు, అక్కడ ఓపెన్ చేస్తే ఇది అసౌకర్యంగా ఉంటుంది అని మీకు తెలిసి ఆ ఓపెనింగ్కి మీరు ఎలా పోయినారు?
ఎవరు
మీరు డాక్యుమెంట్ రైటర్లు మొత్తం పోయినారు కదా,
అందరు ఎవరో పోయింటే పోయిండొచ్చు, ఒకరిద్దరు.
ఎవరన్నా కానీ పోయినారు కదా. ఇప్పుడు మీరు ఒక న్యాయవాద వృత్తిలో కూడా ఉన్నారు కదా, ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు కోర్టు నుండి స్టే తెచ్చినారు అనేటువంటి మేము గతంలో కూడా 4 నెలల క్రితమే మేము టెలికాస్ట్ చేయడం జరిగింది. మీరు అప్పుడన్నా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. మీరు ఏమంటారు దీనికి?
మాకి వాళ్ళు హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది అంటున్నారు. ఒక వ్యక్తి, ఒక యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మాకు హైకోర్టు ఆర్డర్ వచ్చింది అంటున్నాడు. హైకోర్టు ఆర్డర్ వస్తే వాళ్ళ యొక్క హైకోర్టులో రెస్పాండెంట్గా డాక్యుమెంటరీలను వాళ్ళు ఎక్కడైనా చేర్చినారని కూడా నేను ఈ యొక్క సభాముఖంగా అడుగుతా ఉన్నాను. మరి డాక్యుమెంటరీలను రెస్పాండెంట్గా చేర్చకుండా నువ్వు హైకోర్టులో ఎక్స్పర్ట్ ఆర్డర్ తెచ్చుకున్నంత మాత్రం అది గొప్ప సంగతి కాదు.
మీరు లీగల్గా ఏమన్నా అప్రోచ్ గారా? ఇప్పుడు స్టే ఉంది కాబట్టి
మేము ఇప్పుడైతే ఇంతట్లో పోతూ ఉన్నాము, పోయినాము. మాకు కూడా ఒక 10 రోజులు 5 రోజుల్లో వస్తే మాకు కూడా స్టే ఆర్డర్ హైకోర్టు మాకు కూడా ఏదైనా అనుకూలంగా ఇవ్వగలరు.
దీని విషయంలో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నా స్పందిస్తున్నారా?
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మాకు అనుకూలంగానే స్పందిస్తున్నాడు. కానీ ప్రభుత్వం వాళ్ళు ఎందుకో వాళ్ళు పట్టించుకోవడం లేదు. పైన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోవడం లేదు. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రజలకు అనుకూలంగానే ఉన్నాడు. ఆయన అయ్యా నేను సీఎం గారితో మాట్లాడతానని చెప్పినాడు. మరి సీఎం వినలేదు, కానీ సూర్యప్రకాష్ రెడ్డి మా యొక్క విన్నపాన్ని శ్రద్ధగా విన్నాడు, మీకు సహాయం చేస్తానని కూడా చెప్పినాడు. మాకు
డోన్ సబ్ రిజిస్టర్ గారు మాకు పైనుండి ఉత్తర్వులు వచ్చినాయి, కోర్టు స్టేని మేము ఖచ్చితంగా అమలు చేయాల్సి ఉంటుంది అనేటువంటి మాట అతను అంటున్నారు. తర్వాత దీన్ని మీరు ఆందోళన రూపంగా ఏ రకంగా తీసుకుపోతారు భవిష్యత్తులో?
మేము ఈ ఆందోళన రూపకంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈ ఆందోళన ఇంకా ఉధృతం కూడా చేస్తాం. గతంలో ఇంకా ముందు ముందు రోజుల్లో ఉధృతం కూడా చేయాలనుకుంటున్నాం మేము.
తర్వాత ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ మనం చెప్పినట్లు ఈ ప్రాంతంలో అంటే ఆఫీసులు అనేటువంటివి ఒకే ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ యొక్క ఆఫీసులు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుండి ప్రధానంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనేది కోట్ల టర్నోవర్తో కూడుకున్నటువంటి పని. అక్కడ భద్రత లేదు. తర్వాత డకాయిటీలు లేకుంటే రౌడీ షీటర్లు ఆ రకంగా సంచరించేటువంటి ఆ ప్రాంతానికి ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ తరలిస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలకు భద్రత కూడా ఉండదు, ప్రజల యొక్క సొమ్ముకు భద్రత ఉండదు. అంతేకాకుండా పేద మధ్యతరగతి ఎవరైతే డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో ఇక్కడ నుండి పూర్తి స్థాయిలో ఉపాధి కోల్పోతారు. తర్వాత కేవలం ఒక వ్యక్తి స్వార్థంతోనే అక్కడ బిల్డింగ్లు కట్టించి వాటిని బాడిగకు అంటే రెంట్ రూపంలో ఒక సంపాదన కోసమే ఈ యొక్క ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తుంది. కాబట్టి ఇటువంటి దాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మేము ఆందోళన ఉధృతం చేసి ఈ యొక్క ప్రజల యోగ క్షేమానికి సంబంధించినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఇక్కడ నుండి తరలించే ప్రసక్తే లేదు, తరలించనివ్వం, మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్తా ఉన్నారు. Eswar Reddy, PM9 news, Dhone.